Personality development memory, self management చాలా ముఖ్యమైనవండి. నమస్తే అండి అందరికీ. తల్లిదండ్రులు చాలామంది బాధపడే విషయం ఏంటంటే, మా పిల్లల్ని ఎక్కువ గంటల సేపు చదివిస్తున్నాం కానీ వాళ్ళకి ఏది గుర్తుండట్లేదు, కొద్ది కాలంలోనే మర్చిపోతున్నారు అని చెప్తుంటారండి. అలాగే పిల్లలు కూడా ఏడుస్తూ ఉంటారు ర్యాంక్స్ ప్రకటించినప్పుడు, నేను కష్టపడే చదివాను కానీ నాకు గుర్తుండట్లేదు అనేసి బాధపడుతూ ఉంటారు. పిల్లల్లో long term memory అనేది చాలా అంశాలపై ఆధారపడుతుందండి. ఏ విషయమైనా సరే వాళ్ళు నేర్చుకున్నది ఎక్కువ సా ఎక్కువ శాతం మర్చిపోయే అవకాశమే ప్రతి మనిషికి ఉంటుంది. అయితే పిల్లలకి అలా మర్చిపోకూడదు కదా, కాబట్టి వీలున్నంత వరకు ఎక్కువ కాలం వాళ్ళు చదివింది గుర్తుండడానికి ఉన్న కొన్ని అంశాలని మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. వాటిల్లో ముఖ్యమైనది ఫోకస్డ్గా చదవకపోవడం అండి. ముఖ్యంగా అందరూ తిరిగే ప్రదేశాల్లో ఓపెన్ ఎయిర్లో చదవాలి, లైటింగ్లో చదవాలి, మంచి వెలుతురు వచ్చే చోట చదవాలనుకుంటూ అందరూ అటు ఇటు తిరిగాడే శబ్దాలు చేసే చోట్లలో చదవడం, పడుకొని చదవడం, తర్వాత కాళ్ళు చాపుకొని అటు ఇటు ఊగుతూ చదవడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారండి. వీటి వల్ల కూడా ఆ మెదడులో ఏర్పడే ఆ మెమరీ అనేది సరిగ్గా ఏర్పడదు. మెమరీ ఒక ట్రయాంగిల్స్ రూపంలో, ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ రూపంలో ఏర్పడుతుందట. అది ఒక నేను ఒక సైన్స్ మ్యాగజైన్లో చదివాను. ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ రూపంలో మెమరీ బ్రెయిన్లో స్టోర్ అవుతుందట. వీళ్ళు ఇలా రకరకాల శబ్దాలు వచ్చే చోట, లేదంటే ఏదన్నా తింటూనో తాగుతూనో చదవడం, మంచాల మీద లేకపోతే ఎక్కడో ఎక్కడంటే అక్కడ కూర్చుని చదవడం, రోజు ఒకటే ప్లేస్లో కూర్చుని చదవకపోవడం, రోజుకో ప్లేస్ మార్చడం, మరొక యాక్టివిటీ కూడా, అంటే చదివేదే కాకుండా ఇంకొక యాక్టివిటీని కూడా కలిపి తినడం, తాగడం, లేకపోతే పక్కన ఏదో పిచ్చి పిచ్చి కబుర్లాడుతూ ఫోన్ ఆపరేట్ చేస్తూ ఇట్లా చదవడం, వీటన్నిటి వల్ల కూడా మెమరీ ఉండదటండి. అలాగే నిలబడి చదవడం, సరైన వెలుతురు లేకుండా, మరీ కనీసం ఆక్సిజన్ కూడా రాని ఒక మూల మూల చీకటి గదుల్లో సరైన వెలుతురు లేకుండా నిలబడి ఏదో నావల్ చదివినట్టు చదవడం, ఇట్లాంటి పొరపాట్లు మీరు ఏమైనా చేస్తున్నారా లేదా పిల్లలు ఎవరన్నా చూస్తున్నట్టయితే మీరు చేస్తున్నారా చూసుకోండి. తల్లిదండ్రులు చూస్తున్నట్టయితే మీ పిల్లలు ఇలా చదువుతున్నారా ఒకసారి గమనించి వారికి సలహా ఇవ్వండి. ఈ మధ్య కొత్తగా వచ్చింది ఏంటంటే ఆడియో బుక్స్ అండి. ఈ ఆడియో బుక్స్ని చదివేటప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే మొహానికి ఏదో ఫేస్ ప్యాక్లో ఇంకోటో అప్లై చేసుకోవడం, లేదంటే ఏదో బ్యూటీ బ్యూటిఫికేషన్కి సంబంధించి వాళ్ళు ఏదో ఒక యాక్టివిటీ చేస్తూ దాన్ని ప్లే చేయడం, అలా వింటూ వాళ్ళు ఏదో నేర్చుకుంటున్నాం అనుకుంటున్నారు. కానీ అది అసలు ఏమాత్రం కూడా long term memory ఉండదండి. ఇలాగా కనీస అవకాశాలు, కరెంటు అన్నీ కనీస అవకాశాలు లేని రోజుల్లోనే మన పాత రోజుల్లో మన దేశ నాయకులు ఎంతెంత గొప్ప గొప్ప చదువులు చదివారు, ఎన్ని గొప్ప విజయాలు సాధించారండి. ఇప్పుడున్న అవకాశాలు, ఇప్పుడున్న టెక్నాలజీ రెవల్యూషన్కి వీళ్ళు ఏమి ఇంకా వాళ్ళకంటే ఇంకెంత సాధించాలి. కాబట్టి మీరు తల్లిదండ్రులు, పిల్లలు కూడా గమనించవలసింది ఏంటంటే మంచి బలమైన ఆహారం తీసుకొని చక్కగా చదువుకున్నప్పుడే మీరు గొప్ప గొప్ప విజయాలు సాధించగలుగుతారు జీవితంలో. వీటి కోసం చదువుని ఒక పూజలాగా భావించాలి. ఆ పుస్తకాన్ని సరస్వతి అమ్మవారిలాగా భావించాలి. రోజు ఒకటే ప్లేస్లో కూర్చుని చదవాలండి. కాబట్టి రకరకాల ప్లేసులకు మారడం, తింటూ చదవడం, పాటలు పక్కన ప్లే అవుతుంటే చదవడం, ఫేస్ ప్యాక్లు వేసుకుని చదవడం, ఇంకా పక్కన వాళ్ళతో కబుర్లు ఆడుతూ చదవడం, నేను ఓపెన్ ప్లేస్లో చదువుతున్నానంటూ రకరకాల శబ్దాలు వచ్చే చోట్లలో చదవడం, ఇట్లాంటివన్నీ చేస్తే మన లక్ష్యానికి మనం ఎప్పటికీ చేరుకోలేం. అవన్నీ వృధా ప్రయత్నాలే అయిపోతాయి ఒక రోజుకి. కాబట్టి విజువలైజ్ చేసుకోండి పిల్లలు, అలాగే పెద్దవాళ్ళు కూడా. వాళ్ళకన్నీ సౌకర్యాలు కల్పిస్తూ మీరు ఆ రాబోయే విజయాన్ని ఒకసారి విజువలైజ్ చేసుకోండి. ఎంతకాలం చదువుతారు? జీవితం అంతా కానీ చదువుతారా ఏంటి? కాదు కదా. మీరు అనుకున్న కోర్సో లేకపోతే మీరు రాయాలనుకున్న ఎగ్జామో పరిమిత కాలమే. మహా అయితే ఒక ఐదేళ్ళు లేదా మూడేళ్ళు, రెండేళ్ళు, ఇంతే కదా. ఆ కొద్ది రోజులు కూడా శ్రద్ధగా చదవలేరా? ఎందుకు పడుకొని చదవాలి? చక్కగా స్నానం చేసి దేవుడికి ఒక శ్లోకము చెప్పుకొని లేదా ఏదన్నా మంత్రం చెప్పుకొని చక్కగా చాప వేసుకొని పద్మాసనం వేసుకొని కూర్చుని చక్కగా చదువుకుంటే ఎంత బాగుంటుంది. కబుర్లు ఆడుకోవడం తర్వాత ఆడుకోవచ్చు కదా. పక్కన వాళ్ళతో కబుర్లు ఆడుతూ చదివితే ఎలా గుర్తుంటుంది?
మళ్ళీ చెప్తున్నాను, అలా పడుకొని చదవడం, ఇలాంటి ఊగుతూ చదవడం, కాళ్ళు చాపుకొని చదవడం ఇట్లాంటివన్నీ చేయకూడదు. చక్కగా శ్రద్ధగా చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా సరే చక్కగా పద్మాసనం వేసుకొని చదవాలి. పెద్ద పిల్లలు ఈ మధ్య ఫీల్ అవుతున్నారు మేము కుర్చీల్లో చదువుతామని, అలా ఎప్పుడు చదవకూడదు. సరేనా పిల్లలు? Thank you for watching.